మాధ్మా రాష్ట్రపిత జ్యోతిరావు పులే నూట ముప్పై ఐదో వర్ధంతినే ఎల్ఐసి ఓబీసీ అసోసియేషన్ ఆధ్వర్యంలో చిన్న పూలే విగ్రహం గాంధీపురం ప్రియాంక గార్డెన్ వద్ద రాజమండ్రి నందు తదుపరి పూలే వర్ధంతి కార్యక్రమం రాజమండ్రి ఎల్ఐసి డివిజన్ ఆఫీస్ మోరంపూడి కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది కార్యక్రమాలలో ముఖ్య అతిథిగా శ్రీ సత్యనారాయణ సాహు సీనియర్ డివిజనల్ మేనేజర్ పాల్గొని పూలే విగ్రహానికి సామాజిక న్యాయం మహిళా సాధికారత అందరికీ ఉచిత విద్యా కొరకు పూలే దంపతులు వారి జీవితాలు అంకితం చేశారు మరియు ఎం పూర్ణచంద్ర రావు పర్సనల్ మేనేజర్ మాట్లాడి బడుగు బలహీన కుటుంబాలు అభివృద్ధికి పూలే చేసిన సేవ మరవలేనిదని పూలే దంపతులను జరిగింది కార్యక్రమానికి కూడా ఆహ్వానం ఇదే కాకుండా జ్యోతిరావు పూలే ఈ సామాజిక వ్యవస్థలో ఈ భారతదేశ సమకాలిక పరిస్థితుల్లో పద్దెనిమిదవ శతాబ్దంలోనే స్త్రీకి విద్య కావాలని అలాగే పునర్వివాహం కావాలని ఎవరైతే సాంద స్వభావాలతో ఉన్నారో సాంప్రదాయ ముసుగులో ఉన్నాయో అన్నిటి ప్రత్యేక రూపుమాపడానికి ఆయన ఒకటే చెప్పాడు సాంఘిక దురాచారాలను ఊపిరితాయి కానీ వ్యవస్థ బాగుపడదని ఈ వ్యవస్థ అందరికీ విద్య అవసరమని విక్యం లేకపోతే వినయం లేదని వినయం లేకపోతే జ్ఞానం నశిస్తుందని జ్ఞానం నశిస్తే శక్తి సన్నికిల్తుందని ఈ శక్తి వల్ల అయోమయం సృష్టించబడుతుందని అయోమయం వల్ల ఈ సూత్ర అధిసూత్ర జాతులు అనుకు అనుగుద పడ్డారని వీళ్ళకి విద్య ఒకటే మూలం అని చెప్పడం జరిగింది ఇదే కార్యక్రమం కాకుండా ఆవిడ ఆవిడ భార్య అయినటువంటి సావిత్రిబాబు పూలే గారిని చదివించి తొలి ఉపాధ్యాయునిగా ప్రకటించడం జరిగింది అదే కాకుండా శ్రీవర్తిని ప్రోత్సహిస్తూ అనేక పాఠశాలలు నెలకొల్పడం జరిగింది ఆయన కూడా స్కాటిన్ స్కాటిన్ స్కూల్ చదువుకుంటూ ఆయన అప్పటికి ఏదైతే తామస్ పెయిన్ రాసిన మానవ ఉందో దాని మీద చదివి ఉత్పేర్ను పొంది అనేక సంస్కరణలు తీసుకొచ్చాడు ఎవరైతే బ్రాహ్మణు యుతంతకు పుట్టిన కురవాన్ని అబ్బాయిని ఆయన అడాప్ట్ చేసుకునే దత్త తీసుకోవడం జరిగింది అశ్వంతనాయాన్ని అదే కాకుండా ఇవాళ ఎవరైతే మనం కార్మిక శాఖ పితామహుడిగా కనబడుతున్నాము నారాయణ కన్యాకర్ కూడా ఆయన శిష్యుడే ఆయన అనేక కార్మిక ఉద్యమాల్లో కానీ రైతు సంఘ ఉద్యమంలో కానీ విద్యం ప్రోత్సహించడంలో కానీ అలాగే అనేక అసమానతలు రూపొడంలో కానీ శాంత స్వభావాలను పక్కన పెట్టి ముందుకు తీసుకురావడంలో తొలి విప్లవకారుడు సంఘ సంస్కర్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారి వర్ధంతి కార్యక్రమం మేము చేసుకుంటున్నాం ఇదే కాకుండా ఇది ఎల్ఐసి ఆఫీస్ లో కూడా మేము చేసుకుంటాం కాబట్టి ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా మీ అందరికీ కూడా ఆహ్వానం కలుగుతూ మీ ఆఫీసులో చేసుకున్నప్పుడు మిగతా బీప్ అందరు మాట్లాడతారు కాబట్టి ఇప్పుడు మాకు మా అన్న గోపాల్ రాంబావు గారిని ప్రసంగూలే నూట ముప్పై ఐదవ వర్ధంతిని పురస్కరించుకొని ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా స్వాగతం పలుకుతూ మరి ఈ రోజు ఇటువంటి మహనీర్ మహనీయుల తాలూకా జన్మదినం మరియు వర్ధంతి కార్యక్రమాలు వచ్చినప్పుడు ఈ మహనీయుల చరిత్రలను మనం తెలుసుకోవడం వారి యొక్క ఆశయాలను ముందుకు నడిపించడం భారత పౌరులుగా మనందరి యొక్క కర్తవ్యం మరి మహాత్మా పూలే పద్దెనిమిది వందల సంవత్సర శతకంలోనే ఆయన ఈ సమాజంలో ఉన్నటువంటి లోటుపాట్లు ఈ సమాజం వెనుకబాటుతనాన్ని ఆయన గుర్తించి మరి ఒక నాయకుడిగా ముందుకు వచ్చి ఆ రోజు జాతిని ముందుకు నడిపించారు వెనుకబాటు ఉన్నటువంటి కులాలను అణగారినటువంటి వర్గాలను ఇక్కడ ఈ కులమత భేదాలను ఆయన వ్యతిరేకించారు దానివల్ల జాతి ఎలా వెనుక్కు వెళుతుందో జాతి ఎలా అభివృద్ధి పదంలో నడవకుండా వెళుతుందో ఆయన ఆ రోజు మరి ఈ మొత్తం సంఘాన్ని ఆ రోజు ముందుకు నడిపించారు ఆయన మరి ఆయన ఆశయాలన్నీ కూడా మనం తెలుసుకొని అందరూ కూడా ఆ ఆశయాలను మరి మనం మన్నం చేసుకుంటూనే వర్ధంతి సందర్భంలోనే కాకుండా సమయం దొరికినప్పుడల్లా ఇటువంటి మహనీయుల గురించి మనం తెలుసుకుంటూనే మనం మరి మన భారత జాతి ముందుకు వెళ్లే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ఓబీసీ సంఘాన్ని నేను థ్యాంక్స్ తెలియజేసుకుంటాను అండి మా రథసారథి ఈ రెండు ఉభయ గోదావరి జిల్లాల రథసారథి ఎస్డిఎం గారి సత్యనారాయణ సాహుబ్ గారికి ఓబీసీ అసోసియేషన్ ఇక్కడ ఏర్పాటు చేసిన ఓబీసీ అసోసియేషన్కి ఈ యొక్క పోలీ విగ్రహాన్ని మొట్టమొదటి నుంచి కూడా దీనిని మాకు ఓబీసీ అసోసియేషన్కి ఎల్ఐసికి అప్పు దీన్ని మేము మొదటి నుంచి కూడా ఈ విగ్రహం పెట్టినప్పటి నుంచి కూడా దీనిని మేమే ఇక్కడ గార్లైన్ చేసి దీనిని ఇచ్చేస్తున్నాము ఇందుకు మేము చాలా గర్విస్తున్నాం ఇప్పుడు మహనీయులను మనం స్మరించుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎందుకంటే ఈ రోజున సమాజం ఎటువైపు పోతుంది అన్నది ఎవరికి అర్థం కావట్లేదు విద్య అనేది మామూలు వాళ్ళకి దూరం అవుతుంది ఎవరైతే ఉన్నత వర్గంలో లేకపోతే ఎవరైతే డబ్బులు ఉన్న వారికి మాత్రమే విద్య అనేది ఈరోజు జరుగుతుంది విద్య అనేది లేకపోతే ఈ రోజున ఇక్కడ ఓబీసీ అసోసియేషన్ అనేది లేదు గవర్నమెంట్ పబ్లిక్ రంగ సంస్థల్లో ఈ యొక్క లేకపోతే కనుక ఎటువంటి ఉద్యోగాలు అన్నా లేవు రోజున ఎక్కడ చూసినా ప్రైవేటు ప్రైవేటు ప్రైవేట్ అంటున్నారు ప్రైవేట్లో ఉండటం వలన ఎవరికి ఉద్యోగాలు వస్తాయి వాళ్ళకి మాత్రమే వస్తాయి మనకి చాలా ఉదాహరణలు కనబడుతున్నాయి సో ఇటువంటి పరిస్థితుల్లో మనం ఈ యొక్క పోలే గారిని మనం జ్ఞాపకం చేసుకుంటూ అంబేద్కర్ని జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళు ఏదైతే ఎవరి కోసం అయితే పాటుపడ్డారో వాళ్ళు దేనికోసం అయితే వారి జీవితాలను శాక్రిఫైస్ చేశారో వాటిని మనం పునరంజితం చేస్తూ దానికోసం సాధించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం సంఘానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సీనియర్ డివిజనల్ మేనేజర్ ఎల్ఐసి శ్రీ సత్యనారాయణ సాహు గారికి ఐసీ ఓబిసి ఎస్ఎస్టి నాయకత్వానికి ఇతర మిత్రులందరూ కూడా మీడియా వారికి నమస్కారాలు చాలా విచిత్రంగా ఉంటది ఇప్పటికీ అంటే పద్దెనిమిది వందల్లో జ్యోతిరావు పూలే గారు ప్రస్తావించిన రైతు గిట్టుబాటు ధరలో ఈ రోజుకి కూడా సమస్యగా ఉండడం మనందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఆయన ఎప్పుడు ప్రస్తావించారు రైతుకి గిట్టుబాటు దొరకట్లేదు అంటే ఆ సమస్య సమస్యగానే ఉంది అంటే సమస్య మీద పోరాటం చేసే వ్యవస్థ ఈరోజు నిర్వీర్యం అయిపోయింది తటస్థులు అలాగే విద్యావంతులు మరి ఉద్యోగ కార్మిక సంఘాలు సరైనటువంటి మరి ఈ ఉద్యమ బాటలో వెళ్ళకపోతే ఈ దేశంలో ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు భారత ప్రజాస్వామ్యానికి లేదా రాజ్యాంగానికి తూట్లు పరిస్థితి ఉంది మరి పూలే గారు ఆశించినట్టుగా ఆయన గులాంగిరిలో చెప్తాడు రైతుకి గిట్టుబాటు ధర దొరకట్లేదు అని చెప్పేసి నేను రోజు మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను ఈ రోజు దేశంలో జరుగుతున్నటువంటి అనేక వికృతమైనటువంటి పరిణామాలని మనం ఎదుర్కోకపోతే మన ఉద్యోగ భద్రత ఒకటే కాదు ఉద్యోగ నియామకాల మీద ఈ రోజు ఎల్ఐసి ఉద్యోగుల సంఘం అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తుంది దాన్ని మరింత ముందుకు తీసుకెళ్తేనే ఎస్సీ ఎస్టీ ఓబీసీ వెల్ఫేర్ అసోసియేషన్స్ మనుగడ సాధిస్తాయి మన నెక్స్ట్ జనరేషన్ ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి సందర్భంగా మీ ద్వారా నేను సమాజానికి తెలియజేస్తూ మనకు ఉన్నటువంటి హక్కులను మన భిక్షమెట్టుకుంటే రావు పోరాటాల ద్వారా మాత్రమే వస్తాయంటారు బాబాసాబ్ అంబేద్కర్ మనందరం కూడా ఐక్యంగా ఉండి ఈ దేశ నిర్మాణంలో అలాగే మనం పనిచేస్తున్నటువంటి రంగంలో కూడా ప్రగతిని సాధించాలని ఆకాంక్షిస్తూ ఇచ్చినటువంటి ఓబీసీ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకత్వానికి ఎందుకంటే ఓబీసీ వెల్ఫేర్ అసోసియేషన్ పెట్టినప్పుడు దానికి ఇనాగ్రేషన్లో ఉన్నది నేను దాంతోపాటు ఉన్నది నేను ఐఎమ్ ప్రౌడ్గా ఎప్పుడు నేను గర్వపడుతుంది ఎందుకంటే భారతదేశంలో మిగతా చోట్ల ఓబీసీ వెల్ఫేర్ అసోసియేషన్ ఎంత బలంగా ఉందో తెలియదు కానీ రాజమండ్రి డివిజన్లో ఎస్ ఎస్టీ ఓబీసీ వెల్ఫేర్ అసోసియేషన్స్ చాలా బలంగా ఉన్నాయని చెప్పేసి నమ్ముతున్నాను దీన్ని కొనసాగించాలని నాయకత్వాన్ని అభ్యర్థిస్తూ అవకాశం ఇచ్చినందుకు నాయకత్వానికి ధన్యవాదాలు థ్యాంక్ యూ